హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త అండి. మహిళలు చాలామంది అయితే ఈ పదిహేను వందల రూపాయలు అనేది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీనిధి పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో మనకు ఎన్నికలకు ముందే కూడా ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తాము అని చెప్పేసి ఈ శ్రీనిధి పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో మనకు ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అయితే అయిపోయింది. కానీ ఇంతవరకు కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. లాస్ట్ టైం దసరా కానుకలుగా ఇస్తామని చెప్పారు, దీపావళి కానుకలుగా కూడా ఇస్తామని చెప్పారు. కానీ కొన్ని సమ్ రీజన్స్ వల్ల, అంటే ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోవడం వల్ల ప్రభుత్వం అన్నిటికీ కూడా మనకు అన్ని రకాలుగా కూడా, అంటే పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వాలి, రైతన్నలకు డబ్బులు ఇవ్వాలి, పిల్లలకి అమ్మఒడి డబ్బులు ఇవ్వాలి, అమ్మఒడి కాదు తల్లికి వందనం ఈ డబ్బులు కూడా ఇవ్వాలి, ఇంకా అన్ని రకాలైతే ఉన్నాయి కాబట్టి సో ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అయితే లేకపోవడం వల్లే ఇప్పటి వరకు కూడా లేట్ చేశారు. అందులో మనకు అన్నిటికంటే కూడా ఎక్కువగా బడ్జెట్ ఉన్నది ఈ మహిళలకేనమాట. మన రా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు అయితే ఉన్నారు. అందుకని చెప్పి బడ్జెట్ అనేది లేకపోవడం వల్ల ఈ డబ్బులు అయితే ఇన్ని రోజులు కూడా పోస్ట్పోన్ అయితే చేసి చేయడం అయితే జరిగింది. సో అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మనకు లేటెస్ట్గా ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో మనకు అప్లికేషన్ అయితే రిలీజ్ అయితే చేస్తున్నారండి. దీన్ని అప్లై చేసుకోవడానికి కొన్ని అర్హతలు అయితే ఉండాలి, కొన్ని రీజన్స్ అయితే ఉండాలన్నమాట, కొన్ని ప్రూఫ్స్ కూడా మీ దగ్గర అయితే ఉండాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్న మహిళలకు మాత్రమే ఈ డబ్బులు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తాము. అందరూ కూడా దీనికైతే అర్హులు కాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. అంటే చాలామంది అంటే మన ఆంధ్రాలో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చి మన ఆంధ్రాలో ఉంటారు. అంటే వాళ్ళ రేషన్ కార్డు మన ఆంధ్రాకై షిఫ్ట్ అయిపోతే నో ప్రాబ్లం. అలా కాకుండా వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ రేషన్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు అనేది వేరే రాష్ట్రం పైన ఉంటుంది, కాకపోతే మన రాష్ట్రంలో వచ్చి నివాసం ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీకి చెందిన వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. దీంతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకేనండి, ఓసీ వాళ్ళకైతే లేదు. దీంతో పాటుగా ఎవరైతే పేదలు అంటే తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. సో దీంతో పాటుగా పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, పెళ్ళి కాని వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, అసలు ఎవరికి ఇస్తారా అని చెప్పి కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతున్నారు. ముఖ్యమైన అప్డేట్ ఇది. పెళ్ళి కాని వాళ్ళకైతే అసలు ఇవ్వరంటండి, ఎందుకంటే కేవలం మహిళలకు మాత్రమే మేము ఇస్తానని చెప్పింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నారు. పెళ్ళైన వాళ్ళకి మాత్రమే, పెళ్ళి కాని వాళ్ళకైతే కాదు. పెళ్ళి కాని వాళ్ళకి వచ్చేసి సో మీకు ఎంత వయసు ఉన్నా సరే పెళ్ళైన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా మనకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకే ఇస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ కుటుంబంలో మీ రేషన్ కార్డుపై ఎవరికైనా సరే నాలుగు చక్రాల వాహనం కనుక ఉన్నట్లయితే మీ ఇంట్లో ఈ పదిహేను వందల రూపాయలు రాదు. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, మీ ఇంట్లో మీ మీ ఇంట్లో కాదు, మీ రేషన్ కార్డులో మీరు ఉన్న రేషన్ కార్డులో మీ భర్తకు కావచ్చు, మీ అత్తకు కావచ్చు, మీ మామయ్య గారికి కావచ్చు, ఇంకా మీ పిల్లలకు కావచ్చు, ఎవరికైనా అండ్ మీకు కూడా ఎవరికైనా సరే గవర్నమెంట్ యొక్క ఉద్యోగం కనుక ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఇన్ఎలిజిబుల్ లిస్టులోనే ఉంటారు, వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అయితే కాదు. తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నారు. థర్డ్ ఆప్షన్ వచ్చేసి మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి రిటైర్మెంట్ పెన్షన్స్ వస్తూ ఉంటాయి. ఒకవేళ హస్బెండ్ చనిపోయిన వాళ్ళకి ఇలాంటివి కూడా వస్తుంటాయి అన్నమాట. సో వాళ్ళు కూడా ఆ పెన్షన్ తీసుకున్నట్లయితే మీ రేషన్ కార్డులో వాళ్ళకు కూడా రాదు. నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారు. ఇన్కమ్ ట్యాక్స్ డబ్బు ఎక్కువైపోయి వాళ్ళపై ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు మీ రేషన్ కార్డులో మీ హస్బెండ్ కడుతున్నా, మీ అత్తయ్య మామయ్య ఎవరు కడుతున్నా, మీ పిల్లలు కడుతున్నా అప్పుడు కూడా మీకు రాదు. సో అలాగే దీంతో పాటు వెయ్యి చదరపు అడుగుల కంటే మీకు మాగాని ఎక్కువ ఉన్నా కూడా, ఆస్తులు ఎక్కువ ఉన్నా కూడా ఈ డబ్బులు అనేటివి రావు. అలాగే మీకు పంట పొలాలు కూడా పది ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే రావు అన్నమాట. సో ఈ వెరిఫికేషన్ అనేది మీరు ఎలిజిబిలిటీ లిస్ట్లో కనుక ఉన్నట్లయితే మీరు నిశ్చింతగా కూడా హ్యాపీగా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే దీనికి వచ్చేసి మనకు ఈ నెల ఇరవయో తారీఖున అప్లికేషన్ సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారండి. ఈ సైట్ ఓపెన్ అయినప్పుడు ఏం జరుగుతుందంటే సచివాలయానికి వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా అప్లై అనేది చేసుకోవాలి. ఇరవయో తారీఖున సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. జనవరి నుంచి మనకు మహిళలు ఎవరైతే ఉన్నారో కొత్త సంవత్సరం కానుకగా కొత్తగా అయితే జనవరి నుంచి జనవరి రెండో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడతాయండి, చేతికైతే ఇవ్వరన్నమాట. అయితే దీనికి అప్లికేషన్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే మీ ఫుల్ డీటెయిల్స్ అనేది అప్లికేషన్ పైన అయితే ఇచ్చేయాలి. అంటే మీ పేరు, మీ హస్బెండ్ పేరు, మీ పిల్లలు ఎంతమంది, మీ ఇంటి పేరు, మీ క్యాస్టు, ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత దాంతోపాటు మీరు సబ్మిట్ చేయాల్సిన ఫామ్స్ వచ్చేసి Aadhaar card, ration card, caste, income అయితే ఉండాలి. దాంతోపాటు బ్యాంక్ బుక్, రెండు పాస్ ఫోటోలు, ఇవన్నీ కూడా తీసుకెళ్ళి సచివాలయంలో కానివ్వండి, మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇరవయో తారీఖున దీనికి సంబంధించిన సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఇరవయో తారీఖున ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో అందరూ కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత అప్పటికి కూడా కొంతమందికి ఏదైనా పెండింగ్లు ఉండొచ్చు, అలాగే ఏదైనా ప్రాబ్లాలు ఉండొచ్చు. అలాంటి వాళ్ళకు కూడా మళ్ళీ రిజెక్టెడ్ అనేది రా వచ్చేస్తుంది అనమాట. మీకు రిజెక్టెడ్ వచ్చిందా లేదా అని చెప్పేసి కూడా మనం ఇక్కడే కూడా తెలుసుకోవచ్చు, మీ ఫోన్లో మీరే కూడా తెలుసుకోవచ్చు. దాని గురించి ఈ వీడియోలో చెప్పాలంటే మనకు లెంత్ అయిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మీరు అప్లై చేసుకోండి. మనం దీని గురించి డిస్కషన్ ఏంటంటే ఒకటో తారీఖు మీకు డబ్బులు మీ ఖాతాలో పడలేదనుకోండి, రెండో తారీఖున ఆ రోజున మీరు ఎలా చెక్ చేసుకోవాలి, మీకు ఉన్న ప్రాబ్లం ఏంటి, మీరు అప్లై చేసినా కూడా ఈ డబ్బులు ఎందుకు రాలేదు, ఏంది అసలు రీజన్ ఏంటి, దీనంతా కూడా మీరు అప్లై అనేది ఏ విధంగా చేశారు, ప్రాబ్లం ఏంటనేది మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫోన్లో మీరే చెక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది నేను ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. అది కూడా మనకు అమౌంట్ పడ్డ తర్వాత చేస్తాను, ముందుగానే చేసుకోని అవసరం లేదు. ఎందుకంటే అప్లై అనేది చేయాలన్నమాట. అప్లై చేసిన తర్వాతే కదా మనకు అర్థమవుతుంది మీరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా, మీకు ఉన్న ప్రాబ్లం ఏంటి, అసలు రీజన్ ఏంటి, మొత్తం కూడా మనకు తెలుస్తుంది అనమాట. సో ఇది మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న శ్రీనిధి స్కీమ్ కింద పదిహేను వందల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే మనకు త్వరలోనే ఈ డబ్బులు అయితే మీకు పడిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. సో ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.